క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 7వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఆది నుండి మానవులు కంటికి కన్ను పంటికి పన్ను అనే సూత్రాన్ని పాటిస్తూ వచ్చారు. పగ సాధించటానికి అనేక విధాల ప్రయత్నించటం అందరికీ అలవాటైపోయింది. అందువలనే సమాజంలో అరాచకం, దౌర్జన్యం తాండవిస్తుంది. ప్రియ మిత్రులారా, శాంతికి స్థానం లోపించింది. మనము బలబలాలు చూచుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తే మనకు మిగిలేది అరాచకమే. చెడును మంచితో జయించాలి. మానవ శక్తి విరోధులుగా చేస్తుంది. దైవశక్తి వారి మధ్య సమాధానాన్ని చేకూరుస్తుంది. దౌష్ట్యాన్ని విచ్ఛిన్నం చేసేది దైవశక్తే గాని మానవ శక్తి కాదు. ఆ దైవశక్తి మంచిలో అంతర్గతమై ఉంది. అందువలనే చెడును మంచితో జయించాలి అని తెలియజేస్తూ ఉంటారు. ఆ సత్యాన్ని కనుగొనటానికి ఈనాటి సువార్త పఠనాలు మనకు దోహదపడుతున్నాయి. ఈ విషయాన్ని గూర్చి నేటి సువార్త పఠనంలో వింటున్నాం. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం నుండి 38వ వచనం వరకు యేసు చెప్పేది ఏమిటంటే, శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు. ఈ మాటలు ప్రజలను ఆశ్చర్యపరిచినాయి. వారు పొరుగువారిని ప్రేమించాలనే విషయాన్ని విన్నారు గాని శత్రువులను కూడా ప్రేమించాలనే సిద్ధాంతాన్ని విని ఎరుగరు. పూర్వవేదములో పొరుగువాడనే పదానికి అర్థము పరిమితమై ఉండేది. యూదయేతరులు పొరుగువారు కారు. అన్యమతస్థులంతా శత్రువులుగా పరిగణింపబడ్డారు. యేసు పొరుగువాడనే పదానికి గొప్ప అర్థాన్ని ఇస్తున్నారు. మానవులంతా మన పొరుగువారే. మిత్రులే కాక శత్రువులు కూడా మన పొరుగువారే. తలంపు వలన కానీ, మాట వలన కానీ, క్రియల వలన కానీ మనకు హాని కలిగి చేసేవారంతా మన శత్రువులు అని పై వాక్యములో తెలుసుకుంటున్నాం. ఇచ్చట ప్రేమంటే ఒక విధమైన భావం మాత్రమే కాదు. శత్రువు మనకు ఎట్టి హాని చేసినా అతని మేలునే కోరాలి. మన కనికరాన్ని చూసి అతనికి కీడుకు బదులు మంచిని చేకూర్చాలి. మనకు సన్నిహితులైన బంధుమిత్రాదులను, మనకు సన్నిహితులైన బంధువులను ప్రేమించినట్లు మన శత్రువులను ప్రేమించలేం. అది అసాధ్యం. మన సన్నిహితుల ఎడల సాధారణ ప్రేమను కలిగి ఉంటాం. మన హృదయం సహజ సిద్ధంగా వారిని కోరుకుంటుంది. సాధారణమైన ప్రేమ మన శత్రువుల ఎడల లేకపోయినప్పటికీ మనము చిత్తశుద్ధితో ఎప్పుడూ వారి మేలును మాత్రమే కోరుతూ వారికి మంచిని చేకూర్చవచ్చు. ప్రియ మిత్రులారా, శత్రు ప్రేమ ఎలా ఉండాలో నేటి సువార్తలో యేసు ప్రభు మనకు తెలియజేస్తున్నారు. నిన్ను ఒక చెంపపై కొట్టిన వానికి రెండో చెంపను చూపుము. నీ పై వస్త్రమును తీసుకొని పోవానికి నీ చొక్కాని కూడా తీసుకొని పోనిమ్ము. శత్రు ప్రేమ అంటే కీడు చేసేవానికి ఆటంకం కలిగించకుండా చూస్తూ ఊరుకుండటం మాత్రమే కాక అతనికి మంచి కార్యాన్ని చేయాలని ఈ ఉదాహరణ తెలియచేస్తుంది. చెంపపై కొట్టినప్పుడు సాధువులా మనము తిరిగి కొట్టకుండా ఊరుకుండవచ్చు. అయితే అది సరిపోదు. రెండో చెంపను కూడా మనము చూపించాలట. బలాత్కారంగా ఒకడు మన పై వస్త్రమును ఎత్తుకుపోతుంటే వాడిని శిక్షించకుండా వానికి మన చొక్కాని కూడా ఇవ్వాలట. ఎంత ఆశ్చర్యం! ఇలా చేయటం సాధ్యమేనా? ఈ ఉదాహరణ ద్వారా యేసు మనకు చెడును మంచితో, కీడును మేలుతో జయించాలనే సిద్ధాంతాన్ని తెలియచేస్తున్నారు. ప్రియ మిత్రులారా, ఈ విషయాన్ని పౌలు గారు సరిగా అర్థం చేసుకున్నాడు. ప్రియ మిత్రులారా, మాటకి మాట, దెబ్బకి దెబ్బ అనే సూత్రాన్ని పాటిస్తే సంఘములో అశాంతి, అరాచకం తప్ప మిగిలేది ఏమీ లేదు. చెడు కార్యాన్ని మంచి కార్యముతో విచ్ఛిన్నం చేయాలి. సంఘములో పెరుగుతున్న అవినీతిని, అధర్మాన్ని చూస్తూ ఊరుకుండకూడదు. అధర్మంపై దౌర్జన్యంతో దండెత్తితే అది ఇంకా పెరిగిపోతుంది కానీ తగ్గదు. మనము మంచిని పెంచటం వలననే అది తగ్గుముఖం పడుతుంది. దైవరాజ్యములో దైవ ప్రజలంతా ప్రేమతో జీవిస్తూ మంచి కార్యాలని చేపడితే సైతాను రాజ్యము విచ్ఛిన్నమైపోతుంది. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు యొక్క శిష్యులమైన మనము నిస్వార్థమైన ప్రేమతో జీవించాలి. నిస్వార్థమైన ప్రేమ మనం దేవుని బిడ్డలని నిరూపిస్తుంది. దేవుని వలె మనము కూడా దుష్టులకు మేలు చేస్తున్నామని చాటుతుంది. మనము అట్టి ప్రేమను ఆచరించేటప్పుడు ఆ భగవంతుని స్వభావము మనలో ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఆయన మనల్ని తన బిడ్డలుగా అంగీకరిస్తాడు. దేవదూత మరియమ్మకు మంగళవార్త పలికినప్పుడు యేసు సర్వోన్నతుని కుమారుడనే బిరుదును పొందాడు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కందువు, శిశువునకు యేసు అని పేరు పెట్టము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువుకు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. అట్లే శత్రు ప్రేమను పాటించేవాడు యేసుక్రీస్తు పుత్రత్వములో రాచరికములో పాలు పంచుకుంటాడు. ప్రియ మిత్రులారా, దేవుడు చేసినట్లే మనము కూడా చేయాలి. ఆయన మనల్ని ప్రేమించినట్లే మనము కూడా ఇతరులను ప్రేమించాలి. మనం పాపం చేసి ఆయనకు శత్రువులు అయినప్పటికీ ఆయన మనలను ప్రేమించాడు.
ఆ ప్రేమను యేసుక్రీస్తు ద్వారా వ్యక్తపరిచాడు. ఆ ప్రేమ ఉదారమైనది. శత్రువును జయించాలంటే సరైన ఆయుధం ప్రతీకారం కాదు, అతనికి ప్రేమ చూపుతూ మంచిని చేయటం. అట్లు మంచిని చేయగలిగిన వాడే నిజమైన బలశాలి. అతని మంచి కార్యం శత్రువుని సిగ్గుపరచి పరివర్తనకు మరలిస్తుంది. అప్పుడు శత్రుత్వం నశించి సమాధానం, పరస్పర అనురాగం ఏర్పడతాయి. అదే మంచిలోని విజయం. శత్రు ప్రేమ మానవ స్వభావ విరుద్ధమని, అసాధ్యమని కొందరు తలంచుతారు. పాపం వల్ల దెబ్బతిన్న మానవ స్వభావానికి అది నిజంగా కష్టమే. ప్రియా మిత్రులారా, దేవుడు ప్రేమించినట్లు మానవుడు ప్రేమించగలడా? అది మానవునికి అతీతమైనది. కాబట్టి ఆ భగవంతుడు దివి నుండి భూమికి దిగివచ్చి ఆయన స్వభావాన్ని మనకు అందజేశాడు. మన హృదయాన్ని ఆయన ప్రేమతో నింపాడు. ఆయన తన జీవితాన్ని మనలో పోసి మనలను ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. మానవులందరినీ సోదరులుగా, ఏక కుటుంబంగా తీర్చిదిద్ది శాంతి సమాధానములు ఏర్పరచటానికే ఆయన అలా చేశాడు. క్రైస్తవులమైన మనము యేసుక్రీస్తు ద్వారా ఆ దైవ స్వభావాన్ని, ప్రేమను, శక్తిని ప్రత్యేకంగా స్వీకరించాం, ఇంకా అనుదినం స్వీకరిస్తున్నాం. కనుక శత్రు ప్రేమ మనకు సాధ్యమే. దాన్ని పాటించాల్సిన బాధ్యత మనకు ఎంతో ఉంది. మనము మన శత్రువుల ఎడల ప్రతీకారానికి బదులు ఒక మంచి కార్యం చేసినప్పుడు ఆ దైవ ప్రేమ శక్తి శత్రువులపై సోకి అతనికి క్రమేణా హృదయ పరివర్తన కలుగుతుంది. ఈనాటి మొదటి పఠనం కూడా శత్రు ప్రేమ గురించి తెలియజేస్తుంది. సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 2వ వచనం నుండి 23వ వచనం వరకు. సౌలు రాజుకు దావీదుపై కొందరు సాడీలు చెప్పారు. సౌలు రాజ్యాన్ని కూలద్రోయటానికి దావీదు ప్రయత్నిస్తున్నట్లు చాడీలు చెప్పారు. సౌలు రాజు భయపడి దావీదును చంపటానికి ప్రయత్నం చేశాడు. అది తెలుసుకున్న దావీదు పారిపోయినప్పుడు సౌలు అతనిని వెంటాడాడు. సౌలు అతని సేవకులు దావీదును పట్టుకోవాలని ఎంగడి ప్రాంతమంతా వెదికి అలసి అచ్చట గుహలో విశ్రాంతి తీసుకున్నారు. అదే గుహలో దావీదు తన అనుచరులతో దాక్కుని ఉన్నాడు.
సౌలు గాఢ నిద్రలో ఉండగా కానీ రాజును చంపటానికి దావీదు ఇష్టపడలేదు. ఆనవాలుగా దావీదు సౌలు తల దగ్గరున్న ఈటెను, జలపాత్రను తీసుకుని పోయాడు. అచట దావీదు తన శత్రువైన సౌలు ఎడల ఎంత సహనం చూపించాడో మనము గుర్తించాలి. అట్టి సహనం మనకున్నదా అని ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదర సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ఈరోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని నీకు సమర్పిస్తున్నాం. ప్రభువా, ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక జీవిస్తున్నారో అటువంటి వారికి శాంతిని, నెమ్మదిని ప్రసాదించండి. ప్రభువా, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో సతమతమైపోతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.